హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకెవరైనా ఫస్ట్ టైం vlog చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. ఇదైతే నిన్నటి రోజు వ్లాగు, ట్యూస్డే రోజు vlog అనమాట. సో డే ఎలా గడిచింది, ఏమేమి రెసిపీస్ చేశాను అన్నదైతే మీకు షేర్ చేస్తాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే బయటే చేసాము. లైక్ ఇడ్లీ తినాలనిపించి ఇంకా ఇడ్లీ తిన్నాం అనమాట. అంటే ఇడ్లీ పిండి అదంతా వేయలేదని ఇడ్లీ వడ తినేసి వచ్చేసాము. ఇంకా దాని తర్వాత ఫ్రెష్ అండ్ అప్ అయిపోయి ఇక్కడైతే బేల పులుసు చేయాలనిపించింది. చాలా రోజులు అయిపోయింది కదా అన్నట్లు వస్తూ వస్తూ మునక్కాయలు అయితే తీసుకొని వచ్చాను. మునక్కాయలు వేసి అయితే బేల పులుసు చేస్తున్నాను. ఇందులో వంకాయలు కూడా వేసి చేయొచ్చు, బట్ ఏంటంటే మునక్కాయలు వేస్తే ప్రాపర్గా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వంకాయలు వేస్తే కొంచెం లైక్ ఏంటంటే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, అది కూడా బాగుంటుంది. నేను ఈరోజు మాత్రం ఓన్లీ మునక్కాయలు వేసి బేల పులుసు చేయాలనుకొని ఇంకా మునక్కాయలు అయితే వస్తూ వస్తూ తీసుకొని వచ్చి వాటిని అయితే కట్ చేసేసుకొని ఇంకొకసారి అట్లా క్లీన్ చేసేసి మన తాగే నీళ్ళల్లోనే ఇంకా కట్ చేసిన ముక్కలన్నీ వేసేసి బాయిల్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా నిన్న నైటు పాత్రలు అవి ఉంటాయి కదా, సో అంటే ముందు రోజు నైట్ పాత్రలు అవి ఉంటాయి కదా, ఇంకా అవన్నీ సెట్ చేసేసుకుంటే మళ్ళీ నేను అవి యూస్ చేసుకుంటూ ఉంటాను కాబట్టి నాకైతే అవసరం పడతాయి కాబట్టి, అయినా కూడా మనం తోమేసి పెట్టుకేసుకున్న పాత్రలన్నీ సర్దేసుకుంటే ఇంకా అక్కడ ఒక పని అనేది క్లియర్గా అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా పాత్రలు అయితే అన్నీ ఎక్కడొక్కడైతే పెట్టేసుకుంటూ ఉన్నాను అనమాట. తర్వాత ఇంకా కొన్ని లైక్ ఏంటంటే మార్నింగ్ కొంచెం ఏంటి నదీం కోసం వాటర్ ప్రిపేర్ చేయడం, తర్వాత నేను డీటాక్స్ వాటర్ తాగడము, అలా కొన్ని పాత్రలు, అలానే ఇంక ఇప్పుడు పప్పు నానబెడుతూ అలా కొన్ని పాత్రలు ఉంటే అవి ఫాస్ట్గా అయితే తోమేసుకున్నాను. ఇంకా అందులోపే కందిపప్పు తర్వాత టమాటో వేసేసి పసుపు వేసేసి బాయిల్ చేసుకున్నాను అనమాట. అండ్ the బాల పులుసుకి మనమైతే చింతపండు ముందుగానే నానపెట్టుకోవాలి. నేనైతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ఆల్రెడీ నానపెట్టుకొని పెట్టుకున్నాను. ఇప్పుడైతే కందిపప్పు టమాటో ఉడికించుకున్నాను కదా, సో అదైతే కాస్త ఉప్పు వేసేసుకొని మనం మెత్తగా మెదిపేసుకోవడమే. ఇంకా మెత్తగా మెదిపేసుకున్న తర్వాత ఇందులో అయితే చింతపండు రసం వేస్తూ ఉన్నాను. చింతపండు రసం అనేది మనకి పులుపుకు తగిన విధంగా అయితే వేసుకోవాలి. సో బాల పులుసు కొంచెం లైట్గా, ఎక్కువ పుల్లగా కాకుండా కొంచెం లైట్గా పుల్లగా ఉంటే బాగుంటుంది. అందుకని చెప్పేసి నేనైతే కొంచెం పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానపెట్టుకొని ఆ చింతపండు రసం అయితే వేసేసాను. అండ్ దీంట్లో మనం ఉడికించి పెట్టుకున్న మునక్కాయలు ఉంటాయి కదా, అంటే మంచి నీళ్ళతోనే ఉడికించి పెట్టుకొని ఉంటాము. సో ఆ మునక్కాయలు అయితే వేసేయాలి. అండ్ మన కన్సిస్టెన్సీకి తగిన విధంగా, అంటే గట్టిగా కావాలంటే గట్టిగా, లేదంటే పల్చగా కావాలంటే పల్చగా వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. సో నేనైతే ఒక మీడియం రేంజ్లో అయితే పెడుతూ ఉన్నాను. సో ఇప్పుడు ఇట్లా చేస్తున్నప్పుడు హాట్ వాటర్ పోసుకుంటే బాగుంటుంది. అంటే చల్లనీళ్ళు పోసుకోవడం కంటే కూడా వేడి నీళ్ళు పోసుకోవాలి. సో ఇక్కడైతే నేను కన్సిస్టెన్సీకి అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ అయితే పోసుకుంటూ మళ్ళీ ఒకసారి ఉప్పు చెక్ చేసుకుంటూ మొత్తం అయితే కలిపేసుకుంటున్నాను.
ఈ బేల పులుసు కాంబినేషన్లో మనకి రాగి సంగటి అయినా బాగుంటుంది, లేదంటే వైట్ రైస్ వేడి వేడిగా అన్నం పెట్టుకొని కొంచెం బేల పులుసు వేసుకొని ఇంకా అప్పడాలు పెట్టుకొని, లేదంటే ఆమ్లెట్ వేసుకొని pappucharu అంటాం కదా, సో అట్లనే. కానీ ఇందులో ఏంటంటే ఒక మసాలా అనేది వేస్తాము అండ్ మునక్కాయలు వేస్తాము అనమాట. సో అందుకని pappucharuలో కూడా మునక్కాయలు వేస్తూ ఉంటారు. బట్ ఇందులో ఏంటి అంటే కొబ్బరి, తర్వాత తెల్లవాయి, తర్వాత ధనియాల పొడి గ్రైండ్ చేసి వేస్తాము. దానివల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. రెగ్యులర్గా తింటూ ఉంటూనే ఉంటాము, కానీ అప్పుడప్పుడు కొత్తవి ట్రై చేస్తే బాగా అనిపిస్తుంది కదా. సో మీరైతే ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. నేనైతే చెప్తున్నాను కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. సో అది ఇంక ఇక్కడైతే ఆ బేల పులుసుకి పోపు అయితే వేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, తర్వాత మన ఈ కొబ్బరి, ఎండు కొబ్బరి, తెల్లవాయి, తర్వాత ఈ ధనియాల పొడి వేసి గ్రైండ్ చేసుకున్న పొడి ఉంటుంది కదా, సో అది వేసేసి జస్ట్ ఒక 2 మినిట్స్ అట్లా, అంటే ఆనియన్స్ ఫ్రై చేసిన తర్వాత, రెడ్గా ఫ్రై చేసిన తర్వాత ఈ కొబ్బరి పొడి అనేది జస్ట్ లైట్గా అట్లా ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై చేసేసి ఎక్కువ ఫ్రై చేయొద్దు, జస్ట్ లైట్గా అంతే, లో ఫ్లేమ్ మీద పెట్టేసి లోగా ఫ్రై చేసేసి ఈ మనం ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో బేల పులుసు ఉంటుంది కదా, అంటే కందిపప్పులో మునక్కాయి, తర్వాత ఉప్పు అవన్నీ వేసింది. సో అదంతా ఇందులోకి వేసేసుకొని ఒక 15 మినిట్స్ అయితే మరగనివ్వాలి. అండ్ నేను ఇక్కడ ఉప్పు అనేది చెక్ చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ లాస్ట్లో కాస్త కారం పొడి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ లైట్గా వేస్తే సరిపోతుంది. సో నేనైతే లైట్గా నార్మల్ రెగ్యులర్గా వాడే కారం పొడి వేసేసి ఇంకా ఉడికించుకుంటున్నాను. లాస్ట్లో ఇష్టమైతే కొత్తిమీర వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే వేయట్లేదు. ఇందులో కొత్తిమీర ఫ్లేవర్ ఎందుకో నాకు అంత నచ్చదనమాట. అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను, ఇంకా అప్పుడప్పుడు వేయను. సో ఇంకా ఈరోజు అయితే కొత్తిమీర అనేది వేయలేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నం పెట్టుకొని బేల పులుసు వేసుకొని అంటే కంఫర్టింగ్గా ఉంటుందన్నమాట. అలానే జొన్న రొట్టెలకు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక 10 to 15 minutes boil చేసామంటే బేల పులుసు అనేది రెడీ. సో నిన్నటి రోజు vlog అన్నాను కదా, నిన్నటి రోజులో అంటే సంక్రాంతి రోజు vlog. సో అయితే మా ఇంటి ముందర ఉన్న ఆమె వచ్చేసి లైక్ వాళ్ళు కూడా ఇక్కడ సంక్రాంతి అని చేస్తారు కదా. లైక్ ఏంటంటే మన సైడ్ అంతా పెద్దగా అయితే చేయరు, బట్ ఎవరి ఇళ్ళలో వాళ్ళైతే చేసుకుంటూ ఉంటారు. సో వాళ్ళైతే నాకు ఈ ఓలిగలు అయితే తెచ్చిచ్చారనమాట. ఇక్కడైతే వీటిని పూరన్ పోలి అని అయితే అంటారు. బట్ మన సైడ్ ఏంటంటే ఓలిగ రవ్వ లేదంటే మైదా పిండితో అట్లా చేస్తూ ఉంటారు కదా. కానీ ఇక్కడ మన పరాటాలు ఎట్లా చేస్తాం, లైక్ చపాతీ పిండిలో ఆలు పరాటా ఎట్లా చేస్తామో అట్లే చేస్తారు. అంటే చపాతీ కర్రతోనే తిక్కేసి చేస్తూ ఉంటారు. మన సైడు ఓలిగలు చేసే ప్రాసెస్ వేరుంటుంది, వీళ్ళ సైడ్ వేరుంటుంది. అండ్ టేస్ట్ కూడా చాలా డిఫరెన్స్ అయితే ఉందన్నమాట. సో అట్లా ఇంకా ఫెస్టివల్ అని చెప్పేసి మాకైతే తెచ్చిచ్చారనమాట. ఇంకా ఇద్దరం ఉన్నామని రెండు పెద్ద ఓలిగలు అయితే తెచ్చారు. అలానే ఇంకొకటి ఆమ్టీ అని అయితే తెచ్చిచ్చారు. ఆమ్టీ అంటే ఏం లేదు, మనకి శనగబ్యాళ్ళు ఉడకబెట్టుకుంటాం కదా, ఇందులో పూర్ణం పెట్టడానికి ఉడకబెట్టుకున్నప్పుడు కట్టు ఉంటుంది కదా, కట్టుచారు అంటాము మా సైడ్ అయితే, అంటే అమ్మ చేస్తూ ఉండేది. సో దాన్నే ఇక్కడైతే ఆమ్టీ అని అయితే అంటారు. ఇందులో వీళ్ళు చింతపండు వేయకోకుండా దానికి పోపు పెట్టేసి తయారు చేస్తారనమాట. సో ఈ ఓలిగల్లోకి కాంబినేషన్గా తింటూ ఉంటారు, అలానే వైట్ రైస్లోకి కాంబినేషన్గా తింటారనమాట. సో ఈ రెండు అయితే తను అంటే తెచ్చి ఇచ్చిందనమాట. సో సంక్రాంతి కదా, అట్లా ఇరుగు పెరుగు ఉన్న వాళ్ళు కొంచెం షేర్ చేసుకుంటూ ఉంటాం కదా, అట్లా తనైతే తెచ్చిచ్చింది. ఇంక ఇక్కడైతే ఫస్ట్ ఆల్రెడీ బేల పులుసు రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చిత్రాన్నం చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా మళ్ళీ ఎక్కువ హెవీ అయిపోతుంది. అండ్ నదీంకి కూడా కాస్త హెల్త్ బాగాలేదనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా నేనేం ఎక్కువగా ప్రిపేర్ చేయలేదు. సో అది నేనే ఓలిగలు చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా తను తెచ్చిచ్చింది కదా. అండ్ నేను నదీం అంత పెద్దగా ఇష్టంగా ఏం తినము, ఉంటే ఒకటి ఎప్పుడైనా అట్లా తింటాము అంతే తప్ప చాలా ఇష్టంగా అనేది ఏం తిన్నాము. ఇంకా ఎలానో ఈమె తెచ్చిచ్చిందని ఇంకా నేనైతే చేయలేదన్నమాట. అండ్ కేక్ కూడా ఉంది, మళ్ళీ ఏదైనా స్వీట్ చేస్తే ఇంకా అన్నీ ఎక్కువ అయిపోతాయి ఇంట్లో అన్నట్టు. సో అది అట్లా ఇంకా నదీంకి పెట్టేసి ఇచ్చాను. నదీం అయితే తినేశారు. అండ్ ఈ ఓలిగల్లో పాలు కూడా వేసుకొని తింటూ ఉంటారు కదా, సో డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అయితే ఉంటాయి. నాకైతే ఓన్లీ నెయ్యి వేసుకొని తింటే బాగా అనిపిస్తుంది. అది కూడా మన సైడ్ ఓలిగలు ఇంకా బాగుంటాయి. ఇక్కడ ఏంటంటే మనకి ఆలు పరాటా చేసినట్లే చేస్తారు, జస్ట్ స్టఫింగ్ పెట్టేసి. అండ్ ఇలాచీ పౌడర్ ఇదంతా కూడా ఏం వేయరనమాట. పూర్ణం అంటే ఓన్లీ శనగబాలు ఉడికించి అందులో లైక్ బెల్లం అదంతా వేసేసి ఇంకా అది స్టఫ్ చేస్తారు అంతే. అండ్ నేను కూడా లంచ్ అయితే చేసేసాను. లంచ్ చేసేసి ఇక్కడ ఏంటంటే టీవీ చూస్తూ ఈ బట్టలు ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అయితే మడతలు పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. సో ఏంటంటే ఏవైనా కానీ బట్టలు ఆరేస్తే మినిమం అంటే ఒక 2 డేస్ అయినా పడుతూ ఉంది, చల్లగా ఉంటుంది, తొందరగా అయితే ఆరిపోవట్లేదు అనమాట. అట్లా డిలే అవుతూ ఉన్నాయి. అండ్ తీసుకొని వచ్చిన తర్వాత అటు ఇటుగా నాకు మర్చడానికి టైం అది చూసుకొని మర్చేసేసరికి ఇట్లా లేట్ అవుతూ ఉంటుంది. అండ్ నాకు ఇష్టం లేని పని ఏదంటే బట్టలు మడత పెట్టడము అది. అండ్ ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అయింది. సో ఈవినింగ్ అయితే మేము అట్లా బయటికి అయితే వెళ్ళాము. అండ్ ఇక్కడ టైం వచ్చేసి 6:30 అలా అవుతుంది. బయట మొత్తం ఏంటంటే పిల్లలు ఆడుకోవడానికి, స్కూల్స్ అయిపోయిన తర్వాత ఆడుకోవడానికి, అలానే లేడీస్ వాకింగ్కి అలా వస్తూ ఉంటారనమాట. సో అట్లా మేము కూడా వాకింగ్ చేద్దామని చెప్పేసి బయట అయితే తిరుగుతూ ఉన్నాము.
ఇంకా అట్లా ఒక half an hour 1 hour spend చేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోవాలి. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ స్పెషల్గా చేసేదంటూ ఏం లేదా అనుకున్నాను, కానీ మళ్ళీ ఆ బేల పులుసు తినాలంటే నదీం ఎగ్ బుర్జీ చేయమన్నారు అనమాట. అంటే తాలింపు ఏం లేదు కదా అన్నట్లు ఎగ్ బుర్జీ అయితే చేయమన్నారు. అందుకని ఇక్కడైతే నేను ఎగ్ బుర్జీ చేస్తూ ఉన్నాను అనమాట. ఆనియన్స్ అవి కట్ చేసేసి టమాటో, తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అయితే చేస్తూ ఉన్నాను. తను స్పైసీగా అడిగారు. బయట మనకి బండ్లలో దొరుకుతూ ఉంటాయి కదా, స్ట్రీట్ బండ్లలో అట్లా అనమాట. ఇక్కడైతే ఎగ్ బుర్జీ తర్వాత ఎగ్ రైస్ ఇంకా బుర్జీ పావు ఇవనేటివి ఎక్కువగా తింటారు. సో అది అలా చేయమని చెప్తే ఇంకా అందుకని కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి టమాటో వేసి చేస్తూ ఉన్నాను అనమాట స్పైసీగా. అయితే ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయొద్దు అనుకున్నాను, కానీ ఇంకా మళ్ళీ ఎందుకో వేద్దాం అనిపించి ఇంక ఇక్కడైతే కొంచెం ఆనియన్ ఫ్రై చేసిన తర్వాత కాస్త పక్కన తీసేసి మధ్యలో ఏంటంటే మధ్యలో ఇట్లా గ్యాప్ పెట్టేసేసి కొంచెం ఆయిల్ వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. ఫ్రై చేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేస్తే ఇంకా ఆనియన్ కూడా మగ్గుతుంది కదా, కొంచెం మగ్గిన తర్వాత ఇంకా రెగ్యులర్ మసాలాలు పసుపు, ఉప్పు, తర్వాత కారం అనేది నేను ఎప్పుడైనా కానీ గుడ్లు కొట్టేసిన తర్వాతే వేస్తాను, ముందు వేయను అనమాట. ముందు వేస్తే ఏంటంటే ఎగ్ బుర్జీ నల్లగా అయినట్లు అనిపిస్తుంది, బట్ లాస్ట్లో వేస్తుంటే కరెక్ట్గా రెడ్ కలర్లో బాగుంటుంది. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే నేను లైక్ ఏంటంటే ఆనియన్స్ అవి ఉప్పు కారము పసుపు, సారీ కారం వేయలేదు, ఉప్పు పసుపు వేసేసి అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. అది చపాతీలోకి ఎగ్ బుర్జీ అండ్ ఇంకా బాల పులుసు ఉంది. సో కొంచెం ఎక్కువగానే చేశాను, నాకైతే చాలా ఇష్టము చపాతీలోకి బాల పులుసు తినడము. సో అదనమాట. ఇంకా కొంచెం ఎక్కువగానే చేశాను అనమాట. రేపు ఒకవేళ నదీం ఆఫీస్కి వెళ్ళినా కూడా ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఉంటుంది, తనకి లంచ్ బాక్స్లోకి ఏదైనా ఫ్రై చేసి ఇచ్చినా ఆఫ్టర్నూన్ నాకు కొంచెం ఉంటుంది అన్నట్లు కొంచెం ఎక్కువగా చేశాను. ఇంకా నదీం నైట్కి ఈ ఎగ్ బుర్జీ చేయమన్నారు కదా, అందుకని చెప్పేసి ఆనియన్స్ అంతా ఫ్రై చేసేసి లాస్ట్లో అయితే 2 గుడ్లు కొట్టేసి వేసాను అనమాట. వేసేసి రెండే గుడ్లు వేసాను, ఎక్కువగా మళ్ళీ వేస్ట్ అవుతుంది అన్నట్లు. అంటే ఎగ్ బుర్జీ అప్పటికప్పుడు తింటే బాగుంటుంది, కానీ కొంచెం లేటుగా తింటే ఏంటంటే తినాలనిపించదు అనమాట. చల్లగా ఉన్నప్పుడు అసలు తినాలనిపించదు, అందుకని చెప్పేసి 2 గుడ్లు కొట్టేశాను. అండ్ కొంచెం ఏంటంటే కొడుతున్నప్పుడు పెంకు పడిందనమాట, ఇంకా అదంతా తీసేసి పక్కకు వేస్తూ ఉన్నాను. అండ్ అందరూ సంక్రాంతి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఏమేమి స్పెషల్ చేశారు అన్నది అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా మమ్మీ అయితే చిన్నప్పుడు ఇంకా పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు అందరూ చేసుకుంటూ ఉంటారు కదా, పిల్లలు వాళ్ళ ఇళ్ళల్లో అందరి ఇళ్ళల్లో ఇట్లా మనకి ఏంటి అత్తరాస తర్వాత కారాలు ఇవన్నీ చేస్తారు కదా, అందుకని చెప్పి ఇక్కడైతే మమ్మీ అయితే చేస్తూ ఉండేది మా ఇంట్లో కూడా. చిన్నప్పుడు అంటే ఏ ఫెస్టివల్ వచ్చినా కూడా సంక్రాంతి, దివాళీ, దసరా ఏది వచ్చినా కూడా మమ్మీ చిత్రాన్నము తర్వాత ఆ ఫెస్టివల్కి తగిన విధంగా ఏవైనా వంటలు అనేటివి చేసేదన్నమాట. అంటే ఇవి కారాలు, అత్రాసలు ఇట్లాంటివి లడ్లు ఇవన్నీ చేసేది. ఇంకా ఇప్పుడు రాను రాను పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఇంక ఇద్దరి కోసం నేను ఏమీ చేసుకోలేను సపరేట్గా. ఇంకా అందుకని ఎప్పుడైనా ఇష్టంగా చేసుకుంటూ ఎవరో ఒకరు ఇస్తూనే ఉంటారు లైక్ ఇక్కడ అది. ఇంకా లాస్ట్ ఇక్కడైతే ఇంకా ఎగ్ బుర్జీ రెడీ అవుతుందన్నమాట. లాస్ట్లో అయితే కాస్త బటర్ వేసాను. బటర్ వేస్తే ఏంటంటే ఎక్కువ మసాలాలు లేకోకుండా ఉంటుందన్నమాట. లైక్ ఏంటంటే ఎక్కువ మసాలాలు తగలకోకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది, కారము అవన్నీ పర్ఫెక్ట్గా ఉంటుంది. సో బటర్ వేస్తే టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. అట్లా ఇంక ఇక్కడైతే ఎగ్ బుర్జీ అనేది రెడీ అయిపోయింది. నదీంకి చెప్పాను కదా లైక్ కొంచెం కీమా లాగా చేస్తే ఇష్టం అనమాట. ఇంకా బుర్జీ అంటే అట్లే కదా, నాకు అట్లా ఉండదు, పీసెస్ లాగా ఉంటే ఇష్టము. సో అది ఇంక ఇక్కడైతే లాస్ట్లో కొత్తిమీర వేసేసి ఇంకా మొత్తం కలిపేసుకుంటూ ఉన్నాను. ఇంకా సైడ్గా చపాతీ పిండి ఆల్రెడీ నానపెట్టేసి పెట్టేసుకున్నాను, చపాతీలు కాల్చేసుకుంటే సరిపోతుంది. సో అలా మా నైట్ డిన్నర్ అయితే చపాతీ ఇంకా ఎగ్ బుర్జీ టేస్టీ అనమాట. చాలా అంటే చాలా నచ్చింది. ఇద్దరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క చపాతీ అయితే చేశాను అనమాట. ఇంకా ఒకే ఒక చపాతీ తిని కొంచెం రైస్ తర్వాత ఈ బాల పులుసు వేసేసుకొని అయితే తిన్నాము. అట్లా మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అన్నీ ఎక్కడవక్కడ సెట్ చేసేసుకొని తర్వాత క్లీనింగ్ చేసేసుకొని ఇంకా లైక్ ఏంటంటే పాత్రలు అవి తోమేసుకొని ఇంకా పడుకోవడమే. అలానే నేను దోసపిండి దోశలకైతే వేసాను. చాలా రోజులైంది కదా లైక్ ఇడ్లీ దోశలు వేసి అన్నట్లు, అందుకని ఇంకా దోసపిండి అయితే వేస్తూ ఉన్నాను అనమాట. దోశకు ఆల్రెడీ నానపెట్టే పెట్టాను ఈవినింగ్ అట్లా, అంటే ఆఫ్టర్నూన్ అట్లా నానపెట్టాను. ఇప్పుడైతే గ్రైండ్ చేసేసి ఇంకా పడుకోవడమే. ఇంకా ఈవినింగ్ వాకింగ్ చేసి వచ్చాను కాబట్టి నైట్ అయితే ఏం వెళ్ళట్లేదు. మళ్ళీ చలి ఎక్కువగా ఉందన్నమాట, ఇంకా బయట తిరిగే అంతా కూడా ఏం లేదన్నట్లు ఇంకా మేమైతే వాకింగ్కి అయితే వెళ్ళలేదు. ఇడ్లీ పిండి వేసేసి మళ్ళీ అంతా క్లీన్ చేసేసేసి పడుకోవడమే అని చెప్పాను కదా లాస్ట్ టైము ఒక వ్లాగ్లో మింత్రా నుంచి నేను లైక్ ఏంటంటే డ్రెస్సెస్ కుర్తా సెట్లు అయితే ఆర్డర్ చేశానని, ఇంకా 2 ఉన్నాయి. సో ఆ 2 వచ్చిన తర్వాత కూడా ఇది వేసుకొని చూపిస్తాను అని చెప్పేసి లాస్ట్లో అది కూడా యాడ్ చేశాను. ఏమేమి డ్రెస్సులు తీసుకున్నాను అండ్ ఎలా నచ్చాయి అండ్ ఏవి పెట్టుకున్నాను అండ్ ఏవి రిటర్న్ చేశాను అన్నది. ఇంక ఇక్కడ చూస్తున్నారా దోసపిండి మొత్తం వేసేసుకొని మనం పెట్టేసుకున్నామంటే మార్నింగ్ అంతా చక్కగా ఫర్మెంట్ అవుతుంది. మాకైతే ఒక 3 to 4 days అయితే వస్తుంది. అలానే 1 కప్పు ఇడ్లీ కూడా వేయాలని అయితే అనుకుంటూ ఉన్నాను. సో నేను దోసపిండితోనే ఇడ్లీలు అయితే వేయాలన్నమాట. ఇక్కడ ఏంటి అంటే మహారాష్ట్రలో దోసపిండి మనం ఏదైతే రైస్తో దోసపిండి వేసుకుంటాం కదా, వాటితోటే ఇడ్లీలు వేస్తారు. బట్ నాకు ఆ ఇడ్లీలు నచ్చవు. వేడిగా ఉంటే బాగానే ఉంటాయి, కానీ కొంచెమైనా చల్లబడింది అనుకోండి తినలేము. ఎంతైనా కానీ రవ్వ ఇడ్లీకి ఉన్నంత టేస్ట్ వీటికైతే ఉండదేమో అన్నట్లు అనిపిస్తుంది. బాగుంటాయి వేడి వేడిగా తింటే మెత్తగా దూదిలాగా అయితే ఉంటాయి. బట్ రవ్వ ఇడ్లీ టేస్ట్ ఇంకాస్త బాగుంటుందన్నమాట. అది ఇంక ఇక్కడైతే దోసపిండి అంతా కలుపుకుంటూ ఉన్నాను. ఎప్పుడైనా కానీ మనకి పిండి ఫర్మెంట్ కావాలి అంటే ఇట్లా చేతితో కలుపుకుంటే పర్ఫెక్ట్గా ఫర్మెంట్ అవుతుంది. సో లైక్ ఏంటంటే స్పూన్స్తో కానీ విస్కర్స్తో కానీ అట్లా కలపడం కంటే చేతితో కలిపితేనే మనకి పిండి బాగా ఫర్మెంట్ అవుతుంది అనమాట. సో అది ఇంక ఇక్కడైతే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. గ్యాస్ స్టవ్ తర్వాత ఈ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా మొత్తానికైతే ఇంట్లో అంతా లైట్లు అవన్నీ ఆఫ్ చేసేసి ఇంకా వెళ్ళి పడుకోవడమే. మళ్ళీ మార్నింగ్ యథావిధిగా రొటీన్ అయితే ఉండనే ఉంటుంది కదా. సో అది ఇంక ఇక్కడ మీకైతే యాడ్ చేస్తూ ఉన్నాను, లైక్ ఏమేమి డ్రెస్సులు తీసుకున్నాను అని చెప్పి. ఇది ఒక కుర్తా సెట్, దీనికైతే ఓనీ రాలేదు, లైక్ ఓన్లీ 2 పీస్ సెట్ అనమాట. చాలా బాగుంది, కంఫర్టింగ్గా మనం ఎక్కడికైనా ఇట్లా బయటికి వెళ్ళాలన్నా సడన్గా, అండ్ ఇంట్లో వేసుకోవడానికైనా లేదంటే మాల్స్కి షాపింగ్కి అట్లా వెళ్ళాలన్నా కూడా బాగుందనమాట. ఫిట్టింగ్ కూడా బాగుంది. సో ఇదైతే నేను తీసుకున్నాను, పెట్టుకున్నాను అనమాట. అండ్ ఇదొకటి, ఇంకొకటి గ్రీన్ కలర్ అనమాట. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. సో ఇది 3 పీస్ సెట్ మనకి కుర్తా సెట్ అనమాట. ఇది కూడా పెట్టేసుకున్నాను, అంటే నాకు నచ్చిందనమాట. సో కొన్ని అయితే రిటర్న్ చేశాను. లైక్ నేను మొత్తము ఒక 8 ఆర్డర్ చేశాను. 8 వచ్చేసి 6000 అలా పడుండే. అందులో 4 అనేటివి రిటర్న్ చేశాను అనమాట. 4 రిటర్న్ చేసేసి 4 అయితే పెట్టుకున్నాను. నాకైతే కాస్ట్ 2800లో 4 డ్రెస్సెస్ అట్లయితే వచ్చాయి. ఇక్కడైతే ఈ ఎల్లో డ్రెస్ ఎందుకో ఫిట్టింగ్ అంత నచ్చలేదు. అండ్ ఆ ఓనీకి తర్వాత ఆ డ్రెస్కి మ్యాచ్ అవ్వలేదు అనమాట. ఓనీ అయితే ఎక్కువ ఎలివేట్ అవుతుంది, అంటే కలర్ థిక్గా ఉంది అండ్ డ్రెస్ కలర్ వచ్చేసి లైట్గా ఉంది. అండ్ ఆల్రెడీ నా దగ్గర ఈ ఎల్లో కలర్ టాప్ అయితే ఉందన్నమాట, ఇలాంటి టాప్ అయితే ఉంది, అందుకని చెప్పేసి అదైతే రిటర్న్కి పెట్టేశాను. అండ్ ఇంక ఇదొకటి కాటన్ డ్రెస్, ఇదైతే చాలా అంటే చాలా కంఫర్టింగ్గా ఉంది, చాలా బాగుందన్నమాట. సో నేను ఇవన్నీ మింత్రా నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఎవరికైనా లింక్స్ కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, కామెంట్లో కామెంట్ చేయండి. ఎవరికైనా ఏదైనా డ్రెస్ నచ్చి లింక్ కావాలంటే నాకైతే కామెంట్ చేయండి. వీడియో అయితే ఏం చేస్తున్నాను, vlog నచ్చితే లైక్ చేసి subscribe.